హైదరాబాద్ మహానగరంలో ఒకటే మాట, మీ ఇంట్లో ఇంటర్నెట్ వస్తుందా? మీ ఇంట్లో కేబుల్ కనెక్షన్ పనిచేస్తుందా? ఏ ఇద్దరి నోట విన్నా ఇదే ప్రశ్న వినిపిస్తోంది. ఓవైపు కట్ అవుతున్న వైర్లు, మరోవైపు వినియోగదారుల నుంచి వస్తున్న ఫిర్యాదులతో సర్వీసు ప్రొవైడర్లు తలలు బాదుకుంటున్నారు. ఎప్పుడు ఎక్కడ ఏ కేబుల్ కట్ అవుతుందో అని ఆందోళన చెందుతున్నారు. ఇప్పటికే జియో, ఎయిర్టెల్ వంటి పెద్ద కంపెనీల నుంచి పోటీ ఉన్న సమయంలో లోకల్ సర్వీసు ప్రొవైడర్లు కనెక్షన్స్ కోల్పోయే ప్రమాదం ఉందని విద్యుత్ శాఖ మరికొంత సమయం ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు.
హైదరాబాద్ నగరంలోని చాలా ప్రాంతాల్లో ఇంటర్నెట్, కేబుల్ సమస్యలు ఉత్పన్నమవుతున్నాయి. కొన్ని ప్రాంతాల్లో ఇంటర్నెట్ సేవలు అసలు రావడం లేదని అంటుంటే, మరికొన్ని ప్రాంతాల్లో కేబుల్ ప్రసారాలు రావడం లేదని అంటున్నారు. విద్యుత్ శాఖ ఉన్నపళంగా కరెంటు స్తంభాలపై కేబుల్, ఇంటర్నెట్ వైర్లను ఎక్కడికక్కడ కట్ చేస్తుండడం కల్లోలం రేపుతోంది. 2 రోజులు వరుసగా జరిగిన ఘటనలతో విద్యుత్ అధికారులు అప్రమత్తమయ్యారు. రామంతపూర్లో శ్రీకృష్ణుడి రథయాత్రలో కరెంట్ షాక్ తగిలి 5గురు చనిపోయారు. బండ్లగూడ ప్రాంతంలో వినాయకుడి విగ్రహం తరలిస్తూ మరో ఇద్దరు విద్యుత్ తీగలు తగిలి చనిపోయారు. ఈ రెండు ఘటనల తర్వాత ప్రభుత్వం సీరియస్ అయింది. సచివాలయంలో ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క విద్యుత్ శాఖపై సమీక్షా సమావేశం నిర్వహించారు. కరెంటు స్తంభాలకు ఉన్న కేబుల్, ఇంటర్నెట్ వైర్లను వెంటనే తొలగించాలని, ఏడాది సమయమిచ్చినా ఇప్పటి వరకు సర్వీస్ ప్రొవైడర్లు స్పందించలేదంటూ విద్యుత్ శాఖ అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. గణేష్ ఉత్సవాలు, గణేష్ నిమజ్జనం వంటి కీలక కార్యక్రమాలు రాబోతున్నాయని, వెంటనే కరెంటు స్తంభాలకు ఉన్న కేబుల్, ఇంటర్నెట్ వైర్లు తొలగించాలని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క అధికారులకు స్పష్టం చేశారు. దీంతో రంగంలోకి దిగిన విద్యుత్ అధికారులు కరెంటు స్తంభాలకు ఉన్న కేబుల్, ఇంటర్నెట్ వైర్లను ఎక్కడికక్కడా కట్ చేస్తున్నారు. దీంతో హైదరాబాద్ నగరంలో చాలా ప్రాంతాల్లో ఇంటర్నెట్, కేబుల్ ప్రసారాలు నిలిచిపోయాయి.
ఇక్కడ ఏ అయితే లో లయింగ్ ఉన్నాయో అందరికీ ఇబ్బందికరంగా కిందికుండి వేలాడుతున్న వైర్లను మేము అన్ని నెట్వర్క్ కేబుల్ అది ఇది అనేం లేక అన్ని నెట్వర్క్ కేబుల్స్ని మా హయ్యర్ అఫీషియల్ ఇన్స్ట్రక్షన్ ప్రకారం తొలగించడం జరుగుతుంది. మా దగ్గర ఉన్న 29 ఆపరేషన్ సెక్షన్ పరిధిలో ఏఈలందరూ తర్వాత స్టాఫ్ కూడా కలిసి సైఫాబాద్ మరియు మెహదీపట్నం, ఆజామాబాద్ డివిజన్లలో అందరూ ఏఈలు ఇదే పని మీద మొత్తం ఏ అయితే కిందికున్న వైర్లు ఉన్నాయో వాటన్నింటినీ స్టాఫ్ అంతా కలిసి తొలగించడం జరుగుతుంది. వాళ్ళకు కొంత టైం ఇచ్చినాం, వాళ్ళే మేము సరి చేసుకుంటామని చెప్పడంతో మేము కొంత వాళ్ళకు సమయం ఇచ్చడం జరిగింది. కానీ వాళ్ళు ఇంకా తొలగించకపోవటం వలన మేము మళ్ళీ చేపట్టడం జరిగింది తొలగించడం.
హైదరాబాద్ నగర వ్యాప్తంగా వేల మంది కేబుల్, ఇంటర్నెట్ సర్వీస్ ప్రొవైడర్లు ఉన్నారు. ఇప్పుడు కరెంటు సిబ్బంది వైర్లు కట్ చేస్తుండటంతో వారంతా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇంటర్నెట్ రావటం లేదని, కేబుల్ టీవీ రావటం లేదంటూ వేల ఫోన్లు వస్తున్నాయంటున్నారు. నగర వ్యాప్తంగా కేబుల్, ఇంటర్నెట్ సర్వీస్ ప్రొవైడర్లు వాళ్ల దగ్గర పనిచేసే సిబ్బంది దాదాపు 1,00,000 మంది ఉన్నారు. వీళ్ల పరిధిలో లక్షల మంది వినియోగదారులు ఉన్నారు. ఇప్పుడు వీళ్లందరూ ఇబ్బందుల్లో పడ్డారు. ప్రభుత్వం కఠినంగా వ్యవహరిస్తే 1,00,000 కుటుంబాలు ఉపాధి కోల్పోతాయని, లక్షల మంది వినియోగదారులు ఇబ్బందుల్లో పడతారని వెంటనే కేబుల్ కటింగ్ ఆపాలని కోరుతున్నారు. ఇంటర్నెట్, కేబుల్ ఆపరేటర్లు ఇప్పటికే ఎస్పీడీసీఎల్ సీఎండీ ముషారఫ్ ఫారూఖీకి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కకు వినతి పత్రం అందజేసి కేబుల్ కటింగ్ను ఆపివేయాలని విజ్ఞప్తి చేశారు.
ప్రాసెస్ అనేది ఆల్రెడీ మిషన్స్ పెట్టినాము. నీట్గా అదంతా ఒక బంచ్ రూపకంగా మిషన్స్ తెప్పించేసి, ఎందుకంటే ఇది 30 సంవత్సరాల నుంచి ఉన్నటువంటి కేబుల్. ఒక్కొక్క జాగాల వందలాది మంది వస్తారు, కొంతమంది వేసుకుంటారు. ఇప్పుడు దీని ఏంటంటే అనార్గనైజ్ సెక్టార్ టైప్ అయిపోయింది ఇది. దానికి ఒక ఆర్గనైజ్ సెక్టార్ లాగా లేదు ఇది. ప్రభుత్వం దీంట్లో మనం ముఖ్యమంత్రి గారు కూడా ఆలోచన చేసి దీన్ని సెటిసైజ్ చేస్తే కేబుల్ ఆపరేటర్ గుర్తించి, ఇంటర్నెట్ ఆపరేటర్లు, సెల్ టవర్ ఆపరేటర్లు అందరినీ గుర్తించి ఒక సిస్టమేటిక్గా చేస్తే మాత్రం ఈ పేదలకు ఇప్పటి వరకు చాలా అతి తక్కువ ధరలో మనం సర్వీస్ ఇవ్వగలిగినాం. మొదటి నుంచి మరి ఉన్న ఛానల్స్ ETV కూడా రామోజీ గారు పుణ్యమా అని ఈరోజు మనం ఛానల్స్లలో కూడా గొప్పగా సర్వీస్ ఇవ్వగలిగినాం. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు వేసినటువంటి కేబుల్స్ అనేటివి ఒకే రోజు రిమూవ్ చేయాలంటే కుదరదు. అది రాష్ట్రంలో ఉన్నటువంటి సగం పాపులేషన్ అనేది ఇక్కడ జీవిస్తుంది కాబట్టి ఈ పెద్ద వ్యవస్థలో వైర్లు ఎక్కువ ఉన్నాయి. దీంట్లో ఈ 6 నెలల నుంచి సంవత్సర కాలం నుంచి 6 నెలల నుంచి చేస్తూ ఉన్నాము. ఇంకా చేస్తే ఇంకొక 6 నెలలు 3 నెలలు చేస్తే అంతా అయిపోతుంది. అది కాకుండా ఈ వైర్లని తీసేసి సింగిల్ వైర్ వేసేసి నీట్గా చేస్తామన్నాము. ఇక్కడ మనకు సిఎండి గారికి మేము రిక్వెస్ట్ చేసినాం, సార్ ఇది ఇవ్వండి, మాకు పర్మిషన్ ఇవ్వండి, మేము పెట్టుబడి పెట్టేసి ఒకటే వైర్ రూపకంగా తెస్తామని చెప్పినాము. భట్టి గారు కూడా అదే తెలియజేసినాం. ఇలాంటి యాక్సిడెంట్లు కానీ ఇప్పుడు కేబుల్ అస్తవ్యస్తంగా, ఇప్పుడు ఎలక్ట్రికల్ వైర్లు కూడా అస్తవ్యస్తంగా ఉన్నాయి వాస్తవంగా. దీన్ని కూడా బాగా చేయాల్సిన అవసరం ఉంది, దీన్ని కూడా బాగా చేసుకోవాల్సిన అవసరం ఉంది.
హైదరాబాద్ నగరంలో ఒకేసారి లక్షలాదిగా కేబుల్ కనెక్షన్లు, ఇంటర్నెట్ సేవలు నిలిచిపోవడంతో వేలాది మంది ఉపాధి అవకాశాలు స్తంభించిపోతున్నాయి. సత్వర పరిష్కారం చూపాలంటూ వారంతా విజ్ఞప్తి చేస్తున్నారు.